హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఆషాఢ ఆదివారం, పౌర్ణమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి. మీకు ఉన్న బాధలు, సమస్యలు, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు ఈ ఎండు మిరపకాయల పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఎండు మిరపకాయలు చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా ఆదివారం రోజు ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం గంటలోనే కనపడుతుంది. మనుషులన్నాక అందరికీ కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. ఎంత పెద్ద కష్టాలంటే ఆ కష్టం గురించి ఎవరికీ చెప్పుకోలేరు, కుమిలిపోతూ ఉంటారు. ఇలా ఎవరితో చెప్పుకోలేని కష్టాలతో, కన్నీళ్లతో బాధపడేవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, డిప్రెషన్లో ఉన్నవారు, మనసు బాగోలేదని అనుకునేవారు, ధన సమస్యలు ఉన్నవారు, లేదా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఎండు మిరపకాయలతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం ఇది. గంటలోనే ఫలితాలు వస్తాయి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే గంట కూడా పట్టదు. ఇరవై ముప్పై నిమిషాల్లోనే ఫలితం వచ్చేస్తుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఏడు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు చాలా శక్తివంతమైనవి. మనలోని నెగటివ్ ఉన్న తొలగించే శక్తి ఎండుమిరపకాయలకు ఉంటుంది. అందుకే కొన్ని రకాల హోమాలలో ఎండుమిరపకాయలను వాడుతారు. ఎండుమిరపకాయలతో దిష్టి తీస్తారు. అనేక తాంత్రిక పరిహారాలలో కూడా ఎండుమిరపకాయలను వాడుతూ ఉంటారు. ఇటువంటి తాంత్రిక పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎండుమిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా ఆదివారం రోజు ఏడు ఎండుమిరపకాయలను తీసుకోండి. వాటిని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. ఎండుమిరపకాయలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని అద్భుతంగా, ఆనందంగా మార్చే శక్తి ఎండుమిరపకాయలకు ఉంది కనుక ఏడు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. తర్వాత ఈ ఎండుమిరపకాయల మీద కొద్దిగా కర్పూరాన్ని పొడి చేసి వేయండి. ఆ తరువాత నాలుగు లవంగాలను కూడా వేయండి. లవంగాలు, కర్పూరం కూడా చాలా శక్తివంతమైనవి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నింటినీ ఒక పాత్రలో వేసి ఇల్లంతా తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఈ పాత్రను తెచ్చి మీ ఇంటి నడి మధ్యలో పెట్టండి. పెట్టిన తర్వాత అగ్గి పుల్లతో వెలిగించి వీటన్నింటినీ కూడా బూడిద అయ్యేలాగా కాల్చివేయండి. కర్పూరము వేశాము కనుక ఇబ్బంది లేకుండా కాలిపోతాయి. మిరపకాయలు కాలినప్పుడు విపరీతంగా పొగ వస్తుంది కనుక మీరు కొంచెం దూరంగా నిల్చోండి. ఒక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలోనే చేయాలి. ఈ టైంలో చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఎండుమిరపకాయలు, లవంగాలు పూర్తిగా కాలిపోయిన తర్వాత వాటి బూడిదను తీసుకుని సింకులో కరిగించేయండి. మీరు మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకుంటే గంటలోపే మీకు ఫలితం వచ్చేస్తుంది. గుండెల్లో భారం తగ్గినట్లుగా, ఒంట్లో నుండి ఏదో తెలియని నీడ వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆదివారం మరియు పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఒక ఏడు ఆదివారాలు చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఏడు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. పౌర్ణమి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు. ముఖ్యంగా స్త్రీలు ఈ పరిహారం చేసుకుంటే బంగారము, నగలు కొంటూనే ఉంటారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే స్త్రీలు బంగారం, నగలు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది ఆడవారు బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. ఒకవేళ ఉన్న భర్త లేదా ఇంట్లోని వాళ్ళు కొనుక్కోనివ్వరు. ఎంతో బంగారం కొనుక్కోవాలని ఉన్నా కొనలేక బాధపడేవారు. బంగారు నగలు ధరించినప్పుడు చూసి నాకు కూడా అంత బంగారం ఉంటే ఎంత బాగుండేదే కదా అని అనుకుంటూ ఉంటారు. ఇలా దాదాపు ఆడవాళ్ళందరికీ కూడా బంగారం మీద మక్కువ ఉంటుంది. కొంతమంది బంగారంలో కలి ఉంటాడని అందుకే ఎక్కువగా బంగారం కొనుక్కోకూడదని చెప్తూ ఉంటారు. దీనిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. అంటే అన్యాయాలు, అక్రమాలు, దొంగతనాలు చేసి ఒకరిని బాధ పెట్టి సంపాదించిన ధనంతో లేదా మరి కడుపు కొట్టి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని శాస్త్రాల్లో ఉంది. అలా ఎప్పుడు అక్రమంగా సంపాదించకూడదు. అలాంటి దానితో బంగారం కొన్నా ఒకటే, కొనకపోయినా ఒకటే. ఎప్పుడైనా సరే మనం ధర్మబద్ధంగా ధనార్జన చేయాలి. మన కష్టంతో ధనం సంపాదించుకోవాలి. మనమందరం సాధారణంగా కష్టపడి పనిచేసి ధనం సంపాదిస్తాము. ఇటువంటి ధనంతో బంగారం కొంటే ఆ బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు కనుక ఆడవారు నిశ్చింతగా బంగారం కొనుక్కోవచ్చు. ఆ బంగారాన్ని కూడా లిమిటెడ్గా కొనుక్కోవాలి. ఎప్పుడో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు బంగారాన్ని ధరించాలి. అంతేకాని ప్రతిరోజు ఒళ్ళంతా బంగారం ధరించకూడదు. బంగారం కొనుక్కోవచ్చు, కానీ దాని మీద అతిగా ప్రేమను పెంచుకోకూడదు. మామూలుగా ఆడవారందరూ కూడా బంగారం కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి వారికే గౌరవం దక్కుతుంది. కనుక తాము కూడా ధనవంతులుగా పరిగణించబడాలని ఆడవారు ఎక్కువ బంగారం కొనుక్కోవాలని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. ఇలా బంగారం కొనుక్కోలేని వారందరూ కూడా ఈ పౌర్ణమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ బంగారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలని కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. మరి ఈ గురు పౌర్ణమి రోజున మందార ఆకుతో ఏమి చేస్తే బంగారం నగలు కొనుక్కునే యోగాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రాబోయే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఆదివారం రోజు పౌర్ణమి కలిసి వస్తే దానిని చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఇటువంటి రోజున మందార ఆకుతో చిన్న పరిహారం చేసుకుంటే కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మందార ఆకుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది. బంగారాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. మందార ఆకులు, మందార పూలు, మందార చెట్టు అన్నీ కూడా ఎంతో శక్తివంతమైనవి. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టును పెంచుకుంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎక్కువగా కష్టాలు రావు. అంతేకాదు, బంగారం చెట్టు గాలిని ధూళిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల మొక్కల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజలకు కూడా మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పువ్వులతో కట్టిన మాలను దేవత ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు కలిగిన మందార చెట్టు మొక్క ఆకుతో ఈ గురు పౌర్ణమి రోజున ఒక పరిహారం చేస్తే చాలు బంగారం నగలు కొంటూనే ఉంటారు. కావలసినంత బంగారాన్ని కొనుక్కునే యోగాలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు దగ్గరలో ఉండే ఎర్ర మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత కొన్ని నీళ్లు మందార చెట్టుకు పోసి ఒక మందార ఆకును కోయండి. పెద్ద సైజులో ఉండే ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఈ ఆకును తీసుకుని పూజా గదిలోకి వెళ్ళి ఇష్టదైవం ముందు ఈ ఆకును పెట్టండి. ఇప్పుడు పసుపు బియ్యాన్ని కలిపి అక్షింతలను రెడీ చేయండి. ఒక గుప్పెడు అక్షింతలు అయితే చాలు. ఈ అక్షింతలను ఆకు మీద పోయండి. అంటే ఆకు మీద ఎన్ని అక్షింతలు పడితే అన్ని అక్షింతలు వేయండి. ఇలా అక్షింతలు పోసిన తర్వాత వాటి మీద ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. చామంతి, పసుపు రంగు గులాబీ, బంతి ఇలా ఏదో ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. ఆ తర్వాత మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడితో చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కానీ దానికి సరిపడా ధనం లేదు, అన్ ఆటంకాలు వస్తూ ఉన్నాయి, లేదంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, దాని వలన నేను బంగారం కొనలేకపోతున్నాను. ఈ ఆటంకాలు అన్నీ కూడా పోయి నేను బంగారం కొనుక్కునేలాగా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి ఏ విధంగా మీ సమస్యను విడదీసి చెప్తూ ఉంటారో అలా దేవుడికి వివరంగా చెప్పుకోండి. ఆ తర్వాత బయటకు వచ్చేసి మీరు మీ పనులు చేసుకోండి. దేవుడు ముందు మందార ఆకులో పెట్టిన అక్షింతలను, పువ్వును అలాగే నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు వదిలివేయండి. రెండు రోజుల తర్వాత ఈ మందార ఆకును, అక్షింతలను, పూలను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడ ఒకచోట లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ మందార చెట్టు మొదట్లో పాతిపెట్టేయండి. అంటే వేరే వారి ఇంటి దగ్గర మందార చెట్టు మొదట్లో పాతి పెట్టవచ్చు, లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో పాతి పెట్టవచ్చు. ఏదీ కుదరకపోతే వేప చెట్టు మొదట్లో అయినా సరే పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు బంగారము, నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు, నగలు కొనుక్కోగలుగుతారు. కోరుకున్నంత బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. మీరు ఆశపడినంత బంగారం కొనుక్కుంటారు. కనుక మీరు కూడా ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మందార ఆకుతో ఇలా చేసి బంగారం, నగలను కొనుక్కొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.